Sudha Cooking కి స్వాగతం అండి. ఈవేళ ఒక అరటిపువ్వు వడ చూద్దామండి. దీనికి నూనెతో పని లేదు. తర్వాత మనం పొయ్యి కూడా ఉపయోగించక్కర్లేకనండి. డైట్ చేసే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఎలాగో చూద్దామండి ఒకసారి. దీనికి కావాల్సిన అరటి పువ్వు ఒలిచినవి, బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పునండి. ఈ అరటి పువ్వు ఒలిచిన వాటిని చక్కగా మనం శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకుని లోపల ఒక ఈనెలా ఉంటుందండి, దాన్ని మా చిన్నప్పుడు దొంగోడు అనేవారండి. పక్కన ఒకటి ఉంటుంది. ఆ ఈనెలు అవి కూడా తీసేసుకుని శుభ్రంగా, అది దొంగళ్ళు అండి. వీటిని పిల్లేళ్ళు అంటారు. వీటిని కూడా సపరేట్ చేసుకోవాలండి. చేసుకుని దేనికి దానికి విడిగా పెట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ స్టార్ట్ అవుతుందండి. వీటిని శుభ్రం చేసుకుని ఒకసారి కడిగేసి తుడిచేసానండి, చిగురు ఉంటుంది కదా అని చెప్పేసి. వీటిని పిల్లల్ని కూడా వేయించుకుని తింటారండి. వేయించుకుంటే చాలా బాగుంటుందండి. నూనెలో వేయించుకుని జీలకర్ర కారం చల్లుకుని వేడివేడి అన్నంలో వేసుకోవాలండి. అరటిపువ్వు చిన్న ముక్కల కింద కట్ చేస్తానండి. కట్ చేసిన తర్వాత మనం జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు మిక్సీ పెట్టాను. మిక్సీ పెట్టి రుచికి తగ్గ ఉప్పు, కారం వేసిన తర్వాత గిన్నెలోనూ అరటిపువ్వు వేస్తానండి. అరటిపువ్వు చెక్కు వేసి దాంట్లో మనం ఆడుకున్న వేసానండి. పొడి వేసిన తర్వాత కలిపండి. ఇంకా దాంట్లోంచి ఆయిల్ బయటకు వచ్చేదాకా కలపడమేనండి. ప్రాసెస్ అంతా అందులోనే ఉంటుంది. అంతే అండి. అలా మనం కలపగా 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 అందులోంచి ఆయిల్ వస్తున్నాడు. జిగురుగా అవుతుంది చూడండి, అందులోంచి ఆయిల్ బయటకు పడుతుందండి. అలాగొచ్చేదాకా మనం కలుపుతూ ఉండడమేండి. అదిగో ఉండయింది. అప్పుడు దాన్ని మనం ఒత్తుకోవడమేనండి. అంతేనండి. ఒత్తుకుని అక్కడ పెట్టుకోవడమే. దీనికి ఏమీ ఆయిల్ అక్కర్లేదు, నూనెలో వేయించుకోక్కర్లేదు, పొయ్యి అక్కర్లేదు, పొయ్యి వెలిగించకుండా వంట మాట అండి ఇది. అలా పెట్టిన తర్వాత దాని మీద మూత పెట్టేయాలండి. మూత పెట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకోవాలండి ఆ మూతని. హాఫ్ అన్ అవర్ అలా ఉంచిన తర్వాత అప్పుడు మనం మూత తీయాలండి. మూత తీస్తే చూడండి, చక్కటి అరటి పువ్వు వడ రెడీ అండి. ఎంత బాగుంటుందోనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం జీడిపప్పు, బాదం, పిస్తా అన్ని ఫ్లేవర్స్ వస్తాయండి. ఇది డైటింగ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి. అరటి పువ్వు వడ రెడీ.